మల్టీగ్రెయిన్ పిండిని ఒక బౌల్లో వేసేసి అందులో తేనె వేసేసి పుల్ల మజ్జిగ పోసి మల్టీగ్రెయిన్ పిండి మోమోస్ కోసం కలుపుకుంటాం. బీట్రూట్ పేస్ట్ని వేసేసి మెత్తగా చేసిన బీట్రూట్ పేస్ట్ కలిపేసరికి ఆ మోమో పిండి బీట్రూట్ కలర్లో అలా వచ్చేస్తుంది అనమాట. దాన్ని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచుకోవాలి. మేకడ కొద్దిగా వేసేసి అందులో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ చిన్న ముక్కలు, క్యాబేజీ చిన్న ముక్కలు, క్యాప్సికమ్ చిన్న ముక్కలు, మష్రూమ్ ముక్కలు వేసేసి జీలకర్ర పొడి, ధనియాల పొడి, నిమ్మరసం, తేనె, పుట్నాల పొడి కూడా వేసేస్తాం.
మగ్గనిస్తాం.
మల్టీగ్రెయిన్ పిండిని
ఉండలుగా చేసి తీసుకుని కర్రతో మనం పెద్ద సైజు పుల్కాలాగా అట్లా చేసుకుంటాం.
మన ఇంట్లో కొద్ది పెద్ద సైజు కప్పులు ఉంటాయి కదా, అట్లా కప్పు పెట్టి కట్ చేస్తే ఆ సైజు వచ్చేస్తుంది. దాన్ని అరిచేతిలో పెట్టుకుని మధ్యలో స్టఫింగ్ అట్లా పెట్టేసేసి కార్నర్స్లో మనం అట్లా ఫ్లవర్ లాగా రావటం కోసం ఆ రకంగా ప్రెస్ చేసేసి పక్కన పెట్టుకుని ఈ మోమోస్ని ఆవిరిలో పెట్టి అట్లా చక్కగా ఉడికించుకుంటాం. ఫ్లవర్ మోమోస్ సిద్ధమవుతాయి. వీటిని ఇక టమోటా సాస్తో పెట్టుకుని తింటే చాలా బాగుంటాయి.